బాకీ కార్డ్ ఒక బ్రహ్మాస్త్రం అని అంటోంది బీఆర్ఎస్. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను ప్రజలకు గుర్తు చేసేందుకే ఈ బాకీ కార్డుని తీసుకొచ్చామంటోంది. అయితే అసలు తెలంగాణ బాకీల గురించి మాట్లాడితే మొదటి ముద్దాయిగా నిలిచేది కేసీఆరే అని కౌంటర్ ఇచ్చింది కాంగ్రెస్.
కాంగ్రెస్ ఇచ్చిన హామీలను ప్రజలు మర్చిపోయారని ఆ పార్టీ భావిస్తోందన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. తాము తీసుకొచ్చిన బాకీ కార్డులు ప్రజలకు ఆ హామీలను గుర్తు చేస్తాయని తెలిపారు. కాంగ్రెస్ ది అభయహస్తం కాదు, భస్మాసుర హస్తమని ప్రజలకు అర్థమైందని విమర్శించారు కేటీఆర్.
ప్రతి వర్గానికి ఎంత బాకీ ఉన్నది ఈ ప్రభుత్వం అంటూ ఈ బాకీ కార్డులు నిన్నటి నుంచే ఒక ఉద్యమ రూపంలో ఇంటింటికి మనిషి మనిషికి చేర్చడానికి మనం తీసుకున్నాం. నేను సోమాజిగూడలో మరి నేను లక్ష్మారెడ్డి గారిని కోరుతా ఉన్నాను, రమణ గారిని కోరుతా ఉన్నాను, ప్రదీప్ చౌదరిని, ఇవాళ వారితో పాటు చేరిన తమ్ముళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నా. మరి ఈ ఈ కాంగ్రెస్ బాకీ కార్డుని మనం ఇంటింటికి తీసుకపోతే ఇదే కాంగ్రెస్ పాలిట బ్రహ్మాస్త్రం అవుతుంది. వాళ్ళు చెప్పినారు ఎన్నికలకు ముందు అభయహస్తం అన్నారు, మమ్మల్ని గెలిపించండి మాది అభయహస్తం అన్నారు. ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది, ఇది అభయహస్తం కాదు, భస్మాసుర హస్తం, ఇది శూన్యహస్తం, దీనివల్ల ఒరిగేదేం లేదని అర్థమైంది.
తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతగానో బాకీ పడిందన్న మాజీ మంత్రి హరీష్ రావు ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలకు వివరిస్తామన్నారు. స్థానిక ఎన్నికల్లో బాకీ కార్డు బ్రహ్మాస్త్రమవుతుందని, కాంగ్రెస్ కి ఉరితాడవుతుందన్నారు.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన రాహుల్ గాంధీ పత్తకు లేకుండా వీకిండిగా. ఇటాంకలు వస్తే ఏడెవడని నన్ను పట్టుకుంటాడేమో, అడుగుతాడేమో, నాలుగు వేల పింఛనేమా, పదిహేను వేల రైతు బంధు ఏడవా, ఆడపిల్లల స్కూటీలు ఎక్కడవా, అవ్వతాత నాలుగు వేల పింఛన్ ఎక్కడవా అని ఎవడన్నా అడుగుతాడేమో అని రాహుల్ గాంధీ తెలంగాణ ముఖం కూడా చూస్తలేడు. ఈ బాకీ కార్డే బ్రహ్మాస్త్రం అవుతుంది రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో. ఈ బాకీ కార్డు మన బాకీ కార్డు ద్వారా ప్రజలకు వివరిస్తే ఇది కాంగ్రెస్ పాలిట ఉరి తాడైతుంది. కాంగ్రెస్ కు ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
కాంగ్రెస్ హామీలపై బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న బాకీ కార్డు ప్రచారం దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉందని మండిపడ్డారు టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. తెలంగాణలో బీఆర్ఎస్ చేసిన బాకీలకు తాము వడ్డీలు కడుతున్నామన్నారు. బకాయిల గురించి మాట్లాడితే మొదటి ముద్దాయి కేసీఆర్ అవుతారని బీఆర్ఎస్ బాకీ కార్డును చూసి ప్రజలు నవ్వుకుంటున్నారన్నారు. ఆ పార్టీ గతంలో ఇచ్చిన హామీలను కూడా ప్రజలు గుర్తు చేసుకుంటున్నారని కామెంట్ చేశారు టీపీసీసీ చీఫ్.
ఈ రాష్ట్రాన్ని దివాలా తీసింది మీరు, బాకీల పాలు చేసింది మీరు, అన్ని విధాలుగా సర్వనాశనం చేసింది మీరు. నిరుద్యోగులు ఓట్లేసుకొని పచ్చి వాళ్ళను మోసం చేసి ఎన్నో ఆత్మహత్యలకు కారకులైనటువంటి మీరు మీ ఇంట్లో ఉద్యోగాలు పెట్టుకున్నారు, మీ సర్వం కుటుంబం ఉద్యోగాలు ఇచ్చుకున్నారు. నిరుద్యోగులు మాత్రం కనబడలే. ఇది మోసం కాదా? కవులని, కళాకారుల్ని, కార్మికుల్ని, కర్షకుల్ని, రైతుల్ని అందరినీ మోసం చేసి ఓట్లేసుకొని అందరికీ ఎగనామం పెట్టింది వాస్తవం కాదా? ఎవరు ప్రజలకి బాకీ పడ్డారు?
మీరు పడ్డారా, మేం పడ్డామా? ఏ ముఖం పెట్టుకొని బాకీ కార్డులు పంచుతున్నారు కేటీఆర్ గారు?
కాంగ్రెస్ ను టార్గెట్ చేసేందుకు బాకీ కార్డ్ బాగా పనిచేస్తుందని, దీన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని బీఆర్ఎస్ ప్లాన్ చేస్తోంది. బీఆర్ఎస్ విమర్శలకు అదే రేంజ్ లో కౌంటర్ ఇస్తున్న కాంగ్రెస్ బాకీ అంటేనే బీఆర్ఎస్ అని విమర్శలు గుప్పిస్తోంది.